ఈ సేవకుని పక్షాన్ని ఎవరున్నారు? ఈ కుటుంబం పక్షమున ఎవరున్నారు? నీ పిల్లల పక్షమున ఎవరున్నారు? శత్రువు చెప్తాడు, శత్రువు చెప్తాడండి నీ పక్షం. స్తోత్రం. ఆమేన్ చెప్పండి ఒకసారి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా చెప్పండి. ఇప్పుడు 16వ వచనం అమ్మ, యెషయా గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనం చదువు తల్లి. దేవుడు ఏం చేయబోతున్నాడో చూడండి వారి మీద.
ఆ దినమున
ఆ దినమున
ఐగుప్తీయులు స్త్రీల వంటి వారగుదురు.
ఒక్క నిమిషం ఆగండి. ఏమైపోతారంటే ఐగుప్తులు అమ్మా స్త్రీల వంటి వారు అంటే మిమ్మల్ని ఏం తప్పు చేసి మాట్లాడట్లేదు. స్త్రీలు బలహీనులు. స్త్రీలేమో ఎవరెవట అమ్మ కొంచెం చెప్పండి, చెప్పండి. స్త్రీలు ఎవరు? పురుషులకున్నంత బలం స్త్రీలకు కొంచెం బలహీనులు. ఇప్పుడు ఐగుప్తుల్ని ఎవరితో సరే స్త్రీ అనే మాట కాస్త పక్కన పెట్టే స్త్రీ బలహీనులు కదా. ఐగుప్తులు ఏమైపోతారని వేగంగా మాట్లాడి పరుగులు తీస్తూ నేను హతమారుస్తాను, నేను లేకుండా చేస్తాను అన్న శత్రువు ఉన్నాడే, ఆడేమైపోతాడంటే నీ ఎదుట వాడు బలహీనపరచబడబోతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. ఇప్పుడు ఆడి మాటల్లో ఏముందో తెలుసా? ఇక బలము, వాడి వేగంలో బలము, వాడి పరుగుల్లో ఇక బలము, వాడి చూపుల్లో ఇక బలము ఉండదు. Praise the Lord. ఇంకొంచెం గట్టిగా. నువ్వేం చెయ్యాలి? ఊరకనే.